ఒకటే మాట చెప్తాను, పశ్చిమ నియోజకవర్గంలో ఉండేటువంటి సొంత ఇల్లు లేనటువంటి పేద సామాన్య వర్గాలకి పశ్చిమ నియోజకవర్గంలోనే ఇల్లు కట్టించేటువంటి ఏర్పాటు చేసి తీరుతాం, చేసి తీరుతాం. మీరందరూ కూడా అడగచ్చు, మరి సెంటు భూమి పథకం కింద పద్నాలుగు వేల మంది లోపే లబ్ధిదారులు ఉన్నారు, టిడ్కో ఇళ్ళ కింద రెండు వేల లోపే లబ్ధిదారులు ఉన్నారు, అంటే మొత్తం కలిపి పదహారు వేలు. మరి కొంతమంది లబ్ధిదారులు చేర్చుకున్నా సరే, ఇంకొక ఎనిమిది తొమ్మిది వేల మంది చేర్చుకున్నా సరే పాతిక వేల కుటుంబాలకి పాతిక వేల కుటుంబాలకి సొంత ఇంటి కల పశ్చిమ నియోజకవర్గంలో నెరవేరుస్తాం. ఇక్కడ అంత స్థలం ఉంది, ప్రభుత్వ స్థలాలు ఉన్నాయి. అటు భవానీపురం కానీ, వన్ టౌన్లో కానీ, ఆర్ఆర్పేట కానీ, కేదారేశ్వరపేట కానీ, పూర్ణానందపేట కానీ ఇవన్నీ తీసుకుంటే చాలా పెద్ద ఎత్తున ప్రభుత్వ స్థలాలు ఉన్నాయి. ఆ ప్రభుత్వ స్థలాలన్నీ నిరుపయోగం ఉన్నాయి, కొన్ని కబ్జాకు గురవుతున్నాయి. ఇవన్నిటిని కూడా సక్రమంగా ఉపయోగించి పశ్చిమ నియోజకవర్గంలో ఇళ్ళు లేనటువంటి పేద సామాన్య కుటుంబాలకు ఖచ్చితంగా పశ్చిమ నియోజకవర్గంలోనే ఇల్లు కట్టిస్తాం.